నమస్కారం ప్రతిధ్వనికి స్వాగతం చదువు రాని వారితో పోల్చితే చదువుకున్న వారే ఎక్కువ మోసాలకు గురవుతున్నారు అనేది కాదనలేని వాస్తవం అందులోనూ ఇంజనీరింగ్ లాంటి పెద్ద చదువులు చదివిన వారు ఉండటం మరింత గమనార్హం కెరీర్పై గంపెడాశలతో నగరాలకు వచ్చిన నిరుద్యోగులకు పేరున్న ఐటీ కంపెనీలు అంటూ కేటుగాళ్లు టోక్రా వేస్తున్నారు ఉద్యోగం మాయలో పడి లక్షల రూపాయలు చెల్లిస్తే పత్తా లేకుండా పారిపోతున్నారు పలు నకిలీ ఐటీ కంపెనీలు బోర్డులు తిప్పేస్తున్నాయి మరి ఈ రకమైన ఘరానా మోసాలకు అడ్డుకట్ట పడేది ఎలా ఉద్యోగార్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మేలు ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నారు కిరణ్ టెకేరా ఎండీ హైసియా మాజీ ఉపాధ్యక్షులు హైదరాబాద్ నుంచి సూర్య కొత్త ఫోర్ సైడ్ సంస్థ సీఈఓ హైదరాబాద్ నుంచి ముందుగా కిరణ్ గారు ఐటీ ఉద్యోగాల పేరిట మోసాలు కొంతకాలంగా మళ్ళీ తరచూ వెలుగులోకి వస్తున్నాయి ఏకంగా కంపెనీల పేరిటే వల వేసి బోర్డు తిప్పేస్తున్నారు ఈ తరహా ఘటనలు పెరగడానికి కారణాలేంటి నమస్కారం అండి ఒక కారణం కాదండి చాలా కారణాలు దోహదపడుతున్నాయి దీనికి ఒకటేంటంటే ఓవరాల్ గా టెక్నాలజీ ఇండస్ట్రీ చాలా తక్కువగా హై చేస్తుంది అంటే పోస్ట్ కోవిడ్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ప్రెషర్ హైంది చాలా ఎక్కువ చేయడం వల్ల సో అది క్లీన్ చేసి ఉన్న వాళ్ళని వాళ్ళు చేసుకోవడానికి రీట్రైన్ చేసి చేయడానికి ట్రై చేస్తున్నారు దానివల్ల కొత్తగా ఫ్రెషర్స్ జాబ్స్ అనేవి తగ్గిపోయాయి సో మేజర్ దాని దానివల్ల ఏముందంటే Uh, desperation among the uh, yes. uh, uh, job aspirants. So that's uh, the uh, uh, major. Second, uh, hmm. uh, <inaudible> -based hiring is a C-based hiring, hire, trying and deploy models. We uh, like try to model companies who uh, experiment just First, on the situation, uh, that that. Hmm. So, we have to do campus recruitment. Uh, uh, Off-campus recruitment which is so company directly, which for recruitment ఎప్పుడైతే పెద్ద కంపెనీలు కానీ మధ్యస్థంగా ఉన్న కంపెనీలు కానీ థర్డ్ పార్టీని ఎన్వేజ్ చేసి వాళ్ళ డైరెక్ట్ గా రిక్రూట్ చేయకుండా వేరే కంపెనీని రిక్రూట్ చేసి చేయమని చెప్పి వాళ్ళని ట్రైన్ చేయించి వాళ్ళ ద్వారా తీసుకునే విధానం ఏదైతే ఉందో దాన్ని హైర్ ట్రైనింగ్ ఎంప్లాయ్ మోడల్ అట్లాగే స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ కూడా ఎందుకంటే కొత్తగా పాస్ అయ్యే వాళ్ళతో దాదాపుగా పదిహేను లక్షల మంది ఇండియాలో ఓవరాల్ గా పాస్ అవుతున్నారు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వాళ్ళు ఎంతో కొంత సన్నద్ధం చేయాలి జాబ్ లో సో అందుకని చెప్పేసి కొత్త మోడల్స్ వచ్చి సో వాటిని థర్డ్ పార్టీకి అవుట్ సోర్స్ చేయటం వల్ల కొంత కొన్ని కంపెనీలు నకిలీ కంపెనీలు కూడా ఇట్లాంటి కంపెనీలు అనేది ఒక పెద్ద కంపెనీ మమ్మల్ని ఎంగేజ్ చేసింది అనే స్పోరియస్ ఇన్ఫర్మేషన్ తో మార్కెట్ లోకి రావటం జాబ్స్ కావాల్సిన చాలా మంది ఉండటం వాళ్ళు ఈ బ్యాక్డోర్ ఎంట్రీ కానీ ఆయర్ ట్రైనింగ్ ఎప్లై మోడల్స్ కానీ వాళ్ళు సరైన అవగాహన లేకపోవటం వల్ల సరిగ్గా చెక్ చేసుకోకపోవటం వల్ల చాలా మంది ఇలాంటి బాధితులు ఉన్నారు మీరు రీసెంట్ గా చూసారు బాదాపూర్ లో ఒక కంపెనీ అట్లాగే భవన్ లో ఒక కంపెనీ యూజ్ చేసింది సో ఇది జాబ్ ఫ్రాడ్స్ అనేది ఓన్లీ జాబ్స్ ఇస్తావనే కాదు సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఇండివిజువల్స్ తీసుకోవడానికి అంటే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు అలాంటప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటారు అంటే రెజ్యూమ్ ఇచ్చేటప్పుడే ఉత్సాహంగా మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏమేమి అడుగుతారు అని ముందుగానే రెజ్యూమ్ లో పెట్టుకుని అందరూ ఐటీ జాబ్స్ కోసం వాటి కోసం ట్రై చేస్తూ ఉంటారు ఎలాంటి రెజ్యూమ్ లో ఎలాంటి విషయాలు చెప్పకూడదు ఒకటండి అంటే కంపెనీస్ కు రిక్రూట్ చేయడానికి కావాల్సింది ఏంటంటే ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ పర్సనల్ ఇన్ఫర్మేషన్ లో డేట్ ఆఫ్ బర్త్ పేరు ఎక్కడ ఏ కాలేజీలో చదివాడు ఎంత పర్సెంటేజ్ వచ్చింది స్కిల్స్ ఏంటి ఇంతవరకే కావాల్సి ఉంటుంది వేరే ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ లేకపోతే పాన్ కార్డ్ ఇన్ఫర్మేషన్ కానీ ఇట్లాంటి కంపెనీలు అడగవు జనరల్ గా ఏంటంటే రిక్రూట్మెంట్ ఇండస్ట్రీలో ఉన్నాం చాలా సంవత్సరాలు ముప్పై ఏళ్ళ నుంచి సో అభ్యర్థులు ఏం చేస్తారంటే సరైన జాబ్ చదవరు వాళ్ళు అడిగే చదవకుండా అవగాహన ఒక్కొక్కసారి ఇట్లాంటి డ్యూపీ వాళ్ళు గురవుతా ఉంటారు సో అందుకని కంపెనీ ఇన్ఫర్మేషన్ ఈ కంపెనీ ఉందా వాళ్ళ వెబ్సైట్ ఉందా వాళ్ళ కెరీర్ పేజ్ లో ఇట్లాంటి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారా లేకపోతే ఇదేదనా ఫ్రాడ్ కంపెనీ వాళ్ళ తరఫు ఇస్తుందా ఇట్లాంటివన్నీ చెక్ చేసుకోవచ్చు అండి అట్లా కాకుండా జోబా కార్పెనీ లేకపోతే ఎకనామిక్ టైమ్స్ టమ్ బ్రాడ్ స్ట్రీట్ ఇట్లాంటివన్నీ ఏంటంటే కంపెనీ ఇన్ఫర్మేషన్ ని ట్రాక్ చేస్తా ఉంటాయి గూగుల్కి వెళ్ళి మీరు ఆ కంపెనీ ఇన్ఫర్మేషన్ కంపెనీ పేరు టైప్ చేసి జోబా కార్పెనీ టైప్ చేస్తే దాంట్లో ఎప్పుడు ఇన్కార్పొరేట్ చేశారు ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు ఫైనాన్షియల్ గా ఎలా ఉంది ఇలా ఇన్ఫర్మేషన్ అంతా దొరుకుతుంది సో అవన్నీ చెక్ చేసుకోవాలి రైట్ సార్ మళ్ళీ వద్దాం సార్ ఇదే క్వశ్చన్కి సార్ సూర్య గారు ప్రస్తుతం కూడా నియామకాల సీజన్ నడుస్తుంది ఐటీ కంపెనీలు ఉద్యోగం అంటే ఎగిరి గంటేసి ముందు ఏ విషయాలు తప్పక ఆలోచించాలి ఈటీవీ ప్రేక్షకులకి నమస్కారం ఇంతకుముందు మన మిత్రులు కిరణ్ గారు చెప్పినట్టుగా క్యాంపస్ రిక్రూట్మెంట్లో పెద్ద మోసాలు ఏం జరగట్లేదు ఆఫ్స్ క్యాంపస్లోనే అని చెప్పారు బట్ దానిలో కూడా ఇప్పుడు ఈ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ ట్రెండ్ చూస్తే మనం పెద్ద పెద్ద కంపెనీలుగా చెప్పుకునే యూనో ఇండియాలో టాప్ టెన్లో ఉన్న ఐటీ కంపెనీలు కూడా ఆఫర్ లెటర్లు అయితే ఇస్తున్నారు జాయినింగ్ లెటర్లు ఇవ్వకుండా సంవత్సరాల తరబడి వెయిట్ చేసి చాలా కనిపిస్తూనే ఉన్నాయి మీరు వెళ్ళి ఇంజనీరింగ్ కాలేజ్లో కనుక్కున్నా మీకు చెప్తారు ఇవి ఈ శాడ్ స్టోరీస్ ఏవైతే ఉన్నాయో సో నేనేమంటున్నట్టే అండి ఇక్కడ పిల్లలకి అవగాహన యాక్చువల్గా ఫస్ట్ జాబ్ కాబట్టి దాని గురించి క్లారిటీ ఉండదు వాళ్ళకేంటంటే కాలేజీలో భయం మూలన క్వశ్చన్లు కూడా సరిగ్గా అడగరు ఎవరైతే క్యాంపస్లో వచ్చారో వాళ్ళ లెక్చరర్ని అడగరు ఇవాళ రేపు మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఎడ్యుకేటర్స్ రన్ చేయరు ఏదో బిజినెస్ మెన్లు ఎవరినో బెటర్ రన్ చేస్తూ ఉంటారు ఎంత నాలెడ్జ్ ఉండదు వాళ్ళకేంటంటే పిల్లల దగ్గర నుంచి వాళ్ళ కాలేజీ సీట్ల గురించి డిమాండ్ కావాలి డొనేషన్లు తీసుకోవాలని చెప్పి వాళ్ళు సరిగ్గా వెట్ చేయరు వీటన్నిటి మొలన లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తే పిల్లల భవిష్యత్తు చాలా అగగమ్య గోచరంగా స్టార్ట్ అయింది దెర్ ఇస్ నో అసలు దీనికి అకౌంటబిలిటీ అనేది లేకుండా పోయిందని ప్లేస్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ అని చెప్పి ప్రతి కాలేజీలో కూడా పెడుతున్నారు కానీ అవి క్రియాశీలకంగా లేవంటారా హండ్రెడ్ పర్సెంట్ లేవని నేను చెప్తున్నాను అంటే ఎండ్ టు ఎండ్ ఏ కంపెనీ వాళ్ళు వాళ్ళకు కావాల్సిన కరెక్ట్ టెక్నాలజీలు చెప్పి వాళ్ళకి ఇప్పుడు మీరు చూస్తేనండి అసలు కోడింగ్ ప్రోగ్రామర్స్ రిక్వైర్మెంట్ లేదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత అని ప్రపంచంలో ఉన్న ఎన్వీడియా ప్రెసిడెంట్లు కానీ చాలామంది చెప్తూ ఉన్నారు మన సిలబస్లు ఏవైతే ఉన్నాయో నైంటీ పర్సెంట్ టు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఆఫ్ దాట్ అసలు మీరు అది యూజ్ చేసే కంపెనీలు ఏమీ లేదు మీరు కూడా మీ లైఫ్లో ఎప్పుడు యూజ్ చేయరు కూడా సో మన సిలబస్ చాలా వెనకబడి ఉండటం వలన పిల్లలు ఏంటంటే కంపల్సరీ కాలేజ్ బయటకు వచ్చిన తర్వాత ఏదో ఒక కోర్స్ చేయాలి ఐ హ్యావ్ టు గెట్ న్యూ జాబ్ అనే ఉద్దేశంలో ఉంటారు సో నేనేమంటున్నానంటేనండి పిల్లలు మోసపోకుండా ఉండటానికి ముందు కాలేజీలో కంపల్సరీ వెట్ చేయాలి ఏదైతే జాబ్ ప్లేస్మెంట్లో వచ్చి ఎవరైతే కంపెనీలు ఆఫర్ లెటర్ ఇచ్చారో వాళ్ళని జాయినింగ్ లెటర్ ఇవ్వడానికి దే హ్యావ్ టు హోల్డ్ దెమ్ అకౌంటబుల్ లేకపోతే అనవసరంగా పిల్లవాడు కాలేజ్ అయిపోయిన తర్వాత వెయిట్ చేస్తూ ఉంటారు సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ లాస్ట్ ఇయర్ జాబులు ఇచ్చిన వాళ్ళు ఆఫర్ లెటర్లు ఇచ్చిన వాడు కూడా జాయినింగ్ లెటర్ చాలా మంది ఉన్నారు మీరు జస్ట్ సర్వే చేయించండి మీకు తెలుస్తుంది ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ టూటో చూసుకుంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఓన్లీ టెన్ పర్సెంట్ కాలేజీ నియామకాలు జరిగాయి సో నైంటీ పర్సెంట్ జరగలేదు ఇట్లా సో ఇదేంటే కారణం అయ్యిందో అంటే ఈ ప్రెషర్ పిల్లలకి ఉద్యోగాలు తొందరగా మనం తీసుకోవాలి ఇంతకు ముందు వాళ్ళకి కూడా ఉద్యోగాలు వచ్చాయన్న రాలేదు మనం ఎలాగైనా పట్టేయాలి ఉద్యోగం అన్న సందర్భంలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అండి దానికి ఇప్పుడు ఒక పిల్లవాడు మీరు ఇప్పుడు చెప్తున్నారు ఎడ్లీ మూడు లక్షలు ఐదు లక్షలు కట్టారని వాడికి ఎక్కడి నుంచి వచ్చే పేరెంట్స్ ఇస్తేనే కదండి వచ్చేది అవును సో ఆ పేరెంట్స్ ఆలోచించాలి ముందు మంచి రీసోర్సెస్ గురించి అని చెప్పి ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళు రిక్రూటర్లని హైర్ చేసి ఎవరైనా మంచి ఎంప్లాయీ స్కిల్ ఉన్న ఎంప్లాయీని తీసుకొస్తే వాడి వన్ ఇయర్ శాలరీ మేం పే చేస్తామని చెప్తూ ఉంటారు ఐటీ కంపెనీలు మీరెళ్ళి ఎదురు డబ్బులు ఇవ్వటం ఏంటో నాకు నిజంగా అర్థం కాలేదు పేరెంట్స్ ఎందుకు డబ్బులు ఇస్తున్నారు ఆ పిల్లలకి నాకు అర్థం కాలేదు అంటే దీని గురించి అవగాహన మీలాంటి మీడియా మిత్రులు నుండి ఇంకా పెంచాలి ఎవరైనా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారంటే ముందు సైబర్ క్రైమ్ వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పండి ఎందుకంటే నో కంపెనీ సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు స్కిల్స్ తీసుకొచ్చి వాళ్ళ మీద డబ్బులు ఎలా సంపాదించాలని చూస్తారు కానీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడానికి సాఫ్ట్వేర్ కంపెనీలు ఏమీ లేవు నాకు మళ్ళీ ఎవరిన అడిగారంటే కంపల్సరీ వాళ్ళు నకిలీ యా కిరణ్ గారు ఉద్యోగం ఇచ్చే కంపెనీలో అభ్యర్థిలో ఎన్నో గుణగణాలు చూస్తూ ఉంటాయి అలానే ఉద్యోగానికి వెళ్తున్నా ఉద్యోగం ఇస్తా ఉన్న కంపెనీ మంచిదా కాదా అభ్యర్థులు ఎలా నిర్ధారించుకోవాలి కొంత ఈ విషయం మీద చేశాను ఒకటి స్టాండర్డ్ జాబ్ పోర్ట్స్ కొన్ని ఉంటాయి అట్లా కాకుండా ఈ మధ్య చాలా బోర్డ్స్ మష్రూమ్ అంటే దేంట్లోనే ఒక తో ఒక అడ్వర్టైజ్మెంట్ చూసి దాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా దాని గురించి వెరిఫికేషన్ చేసుకోకుండా మొట్టమొదటి ఏ కంపెనీ అయితే అడ్వర్టైజ్మెంట్ అయితే ఏ కంపెనీ అడ్వర్టైజ్మెంట్ వస్తుందో ఆ కంపెనీ అసలు ఉందా వాళ్ళకి వెబ్సైట్ ఉందా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కంపెనీ ఉంది ఓకే ఇదంతా కూడా వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ చేసుకోవాలి అట్లాగే ట్రూప్ చేసే కంపెనీస్ గురించి ఎవరో ఒక బాధ్యతలు వెబ్సైట్ లో కానీ లేకపోతే గూగుల్లో కానీ ఎక్కడో ఒక రివ్యూస్ లో పెట్టుంటారు ఆ రివ్యూస్ చూసుకోవాలి ఇవి కాకుండా జనరల్ గా అంబిషన్ బాక్స్ అని గ్లాస్ డోర్ అని ఇట్లాంటి సాలరీ డేటా ట్రాక్ చేసే కంపెనీస్ కంపెనీస్ రివ్యూస్ గ్యాదర్ చేసి వాటికి రేటింగ్ కూడా ఇస్తా ఉంటారు సో మీరు జాబ్ ఆస్పిరేట్స్ ఏంటంటే ఆ సైట్స్కి సరైన కాదా అని చూసుకోవటం ఒకటి ప్లస్ ఆ ప్రాసెస్ జనరల్ ప్రాసెస్ ఏ కంపెనీ అయినా ఏంటంటే మొదట టెక్నికల్ యాప్టిట్యూడ్ రిటర్న్ టెస్ట్ ఆన్లైన్ కండక్ట్ చేయొచ్చు దాని తర్వాత ఇన్ పర్సన్ ఇంటర్వ్యూ ఉండొచ్చు హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఉంటుంది తర్వాత ఆఫర్ ఆఫర్ ఇస్తాము కొన్ని కంపెనీస్ వీటిని అవాయిడ్ చేసేసి అంటే డైరెక్ట్గా మీకు డబ్బులు పెడితే ఇస్తాము ఈ బ్యాక్ డోర్ ఎంట్రీ లాంటి ఆఫర్స్ తప్పకుండా ఈ కంపెనీలు కూడా స్టాండర్డ్ అంటే పదిహేను లక్షల మంది పాస్ అవుతున్నప్పుడు అగ్రిగేట్ డిమాండ్ ఓన్లీ వన్ పాయింట్ ఫైవ్ మ్యాక్స్ ఉన్నప్పుడు ప్రతి పది మందిలో ఒకళ్ళని మాత్రం చేసుకోగలిగినప్పుడు కొంచెం కష్ట రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా వాళ్ళు స్టాండర్డ్ గానే మెయింటైన్ చేస్తారు ఎక్కడన్నా ఆ లో స్టాండర్డ్ రిక్రూట్మెంట్ ఉంది అంటే వీళ్ళు సస్పెక్ట్ చేయాల్సిందే ఓకే సార్ సూర్య గారు ఎక్కడైనా ఉద్యోగం వస్తే జీతం ఇతర ఆఫర్లు వాళ్ళే ఇస్తారు అలా కాకుంటే ఎదురు డబ్బులు కట్టమన్నా ఇతరత్ర అడిగినా సదరు అభ్యర్థులు ఏం చేయాలి అంటే మన మిత్రులు చెప్పినట్టుగా ఐటీ కంపెనీలో నిపుణుల కొరత ఎప్పుడూ ఉంటానే ఉంటుంది ఎందుకంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఏదైతే టెక్నాలజీ బ్యాక్లాగ్ ఉందో ఆ కెరికులం బ్యాక్లాగ్ ఉందో దాన్ని అధిగమించడానికి యూనో నిపుణుల గురించి అందరూ వెతుకుతూనే ఉంటారు సో నాకు తెలిసి అంటే నేను అమెరికాలో చాలా సంవత్సరాలు ఉన్నాను కాబట్టి ఇండియా గురించి నాకు కంప్లీట్ అవగాహన ఉందని నేను చెప్పను ఇక్కడైనా సరే మేము ఎవరినన్నా నిపుణుల్ని హైర్ చేయాలంటే మేము కంపల్సరీ ఏదో రిక్రూట్మెంట్ కంపెనీకి ఫోన్ చేసి వాళ్ళకి నో వీ పే దెమ్ మనీ ఫర్ టు ఫైండ్ రైట్ పీపుల్ మాకు సో ఎదురు డబ్బులు అడుగుతున్నారంటేనే నేను ఇందాక చెప్పినట్టుగా డబ్బులు కలెక్ట్ చేసే ఐటీ కంపెనీలు నాకు అయితే ఏమి లేవండి వాళ్ళ బిజినెస్ ఉన్నది సో మీరు ఇందాక అన్నట్లుగా ఇప్పుడు జాబ్ మార్కెట్ చాలా స్కేర్ సిటీ ఉంది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా స్కేర్ సిటీ ఉంటుంది కాబట్టి ఆ ప్రెషర్లో పేరెంట్స్ దగ్గర పేరెంట్స్ కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టి డొనేషన్లు కట్టి ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా సరే ఈ డబ్బులు కడితే మనం పిల్లవాడికి ఉద్యోగం వస్తే సెట్ అయిపోతుంది లైఫ్ అనే ఉద్దేశంతో తొందరపటం అనేది సహజమే బట్ నేను చెప్పేది ఏంటంటే కిరణ్ గారు చెప్పినట్టుగా మీరు బ్యాక్డోర్లో వెళ్ళండి లేకపోతే డబ్బులు కట్టి వెళ్ళండి ఇవన్నీ మీకు ఫ్యూచర్లో కంపల్సరీ దుఃఖాన్ని మిగులుస్తాయి తప్పితే దాంతో హ్యాపీనెస్ గ్యారంటీగా రాదు ఎందుకంటే మీరు ఒక సంవత్సరం తర్వాతనో రెండు సంవత్సరాల తర్వాతనో మీరు రోడ్డు మీద పడాల్సిందే తెలిసిన మరుక్షణం సో మీరు మీలో నైపుణ్యాన్ని నమ్ముకోండి ఇలా ఎవరన్నా డబ్బులు అడిగితే డబ్బులు కట్టి అవన్నీ చేయకుండా నైపుణ్యాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళండి ఏదన్నా ఒక కంపెనీ మీరు నాకు డబ్బులు కట్టండి నేను మీరు ఇచ్చి కట్టిన డబ్బులతో మీకు శాలరీ పే చేస్తానంటే దాని మూలంగా మీకు నిజంగా యూజ్ కూడా ఏమీ లేదు సో నా విన్నపం ఏంటంటే ఏఐటి కంపెనీ డబ్బులు అడగదు ఓకే సార్ కిరణ్ గారు సాధారణంగా ఐటీ సంస్థలు నియామకాల్లో ఎలాంటి ప్రక్రియలు అనుసరిస్తుంటాయి ఉంటాయి వాటిలో తేడాలు ఇంటర్వ్యూలు వాతావరణం బట్టి ఒక కంపెనీ జెన్యునా కాదా అన్నది తెలుసుకోవచ్చా కిరణ్ గారు వినిపిస్తుంది చెప్పండి సాధారణంగా ఐటీ సంస్థలు నియామకాల్లో ఎలాంటి ప్రక్రియలు అనుసరిస్తుంటాయి వాటిలో తేడాలు ఇంటర్వ్యూ వాతావరణం బట్టి ఒక కంపెనీ జెన్యునా కాదా ఇది ఎలా తెలుసుకోవాలి తప్పకుండా అండి నేను ఇంతకుముందు చెప్పినట్టు స్టాండర్డ్ కంపెనీస్ అన్ని ఒక స్టాండర్డ్ ప్రాసెస్ ఫాలో అవుతాయండి సో ఒకటి మన టెక్నికల్ చేస్తాయి ఆన్లైన్ టెస్టింగ్ కానీ ఒక ప్లాట్ఫామ్ బేస్ చేస్తాయి దాంట్లో షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళని పర్సనల్ ఇంటర్వ్యూ తర్వాత అది థర్డ్ ఇంటర్వ్యూ ఉంటుంది ఈ ప్రాసెస్ ఇట్లా కాకుండా లో స్కిల్స్ స్కిల్స్ అవసరం లేదు మీరు పూర్తిగా రిమోట్ అంటే కూడా ఈ పోస్ట్ కోవిడ్ కూడా కొంత ఇబ్బంది అండి అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిమోట్ జాబ్స్ అని ఇస్తారు జనరల్ గా వాటిని హండ్రెడ్ పర్సెంట్ రిమోట్ జాబ్స్ అనేవి ఎందుకంటే ఫ్రెషర్స్ ని ట్రైనింగ్ చేసి వాళ్ళని జాబ్ రెడీ చేసిన తర్వాతే వాళ్ళని డిప్లై చేయతుంది ప్రాజెక్ట్స్ సో అట్లా కాకుండా మీరు రిమోట్ గా వర్క్ చేయొచ్చని ఇట్లాంటివి వాళ్ళని నమ్మకూడదు స్టాండర్డ్ ప్రాసెస్ ఉంటేనే నమ్మాలి బ్యాక్ ఎంట్రీస్ అనేవి అసలు నమ్మకూడదు అవి ఓన్లీ డబ్బులు తీసుకోవడానికి టీచ్ చేసే తప్ప వాటి నమ్మకుండా ఉండాలి ఓకే సార్ సూర్య గారు కొన్ని రోజులుగా వర్క్ ఫ్రమ్ హోమ్ పార్ట్ టైం జాబ్ టాస్క్ బేస్డ్ జాబ్ మోసాలు కూడా విపరీతంగా పెరిగాయి వీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం అంటారు అంటే ఈ వర్క్ ఫ్రమ్ హోము టాస్క్ బేస్డ్ జాబులు ఈమెయిల్స్ పంపించడము వాట్సాప్లు పంపించడము లేకపోతే సోషల్ మీడియాలో జాబ్ ఆఫర్లు పెట్టడము వీటన్ని గురించి మనము ఇంతకుముందు ఈ సైబర్ సెక్యూరిటీ క్రైమ్స్లో చాలా వివరంగా మాట్లాడుకున్నాము ఇవన్నీ ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అండి దే ఆర్ మీరు మీకు ఈ జాబ్ ఉందని చెప్పి రెండు మూడు చిన్న చిన్న టాస్క్లు ఇచ్చి మీ అకౌంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేకపోతే ఒక థౌజండ్ రూపీస్ వేసి ఆ తర్వాత మీ అకౌంట్ని అసాంఘిక కార్యక్రమాలు యూజ్ చేయడంకోవడం కానీ లేకపోతే ఇంకా పెద్ద ప్రాజెక్ట్ వర్క్ ఉంది మేము ఇస్తాము మీరు ఈ డబ్బులు డిపాజిట్ చేయండి సెక్యూరిటీ డిపాజిట్ కింద అని చాలామంది చేస్తూ ఉంటారు అంటే నాకు తెలిసిన ఇంట్లో కూడా జరిగింది సో నిజంగా మనం ఒకసారి ఇలాంటి జాబులు మన ఈమెయిల్కి ర్యాండమ్గా వచ్చినాయంటే మనని మనం ప్రశ్నించుకోవాలి అంటే మనం మన మన దగ్గర ఏముందని ఎవరో ఎక్కడో ఇంకో దేశంలో ఉన్నోళ్ళు కానీ లేకపోతే ఇంకో రాష్ట్రంలో ఉన్నోళ్ళు కానీ మన దగ్గరికి వచ్చి అంటే ఆ రాష్ట్రంలో నిపుణులు లేరా నైంటీ పర్సెంట్ ఇవన్నీ చాలా సైబర్ క్రైమేనండి సో వీటన్నిటి గురించి అసలు మనం మాట్లాడుకోవటం ఎంత తక్కువ మాట్లాడితే జాబ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంత మంచిది నాకు తెలిసి అంటే ఈ కీవర్డ్ సర్చ్ మనం ఏదైతే సర్చ్ చేస్తూ ఉంటామో ప్రతిరోజు గూగుల్లో కావచ్చు ఇతరతర సైట్స్లో కావచ్చు దానికి సంబంధించి మళ్ళీ మనకి నోటిఫికేషన్స్ రావడం అవి ఈ సైబర్ తప్పకుండా వాళ్ళు కూడా కన్నిపెట్టి మనం ఇలా జరుగుతుంటుంది తప్పకుండా వాళ్ళు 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 కొనేదే అట్లా అండి వాళ్ళు డేటా అనేది గూగుల్ నుంచి కానీ వాట్సాప్ నుంచి కానీ ఈ కీవర్డ్స్ తెచ్చి డేటానే కొనుక్కుంటారు అండ్ విత్ దాట్ మేబీ మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ లేకపోతే మీ వాట్సాప్ హ్యాండిల్ కానీ లేకపోతే ఇన్స్టా హ్యాండిల్ కానీ ఇవాళ రేపు సోషల్ మీడియా కంపెనీ రాంగ్గా యూజ్ చేసే చేయగలిగిన డ్యామేజ్ల గురించి మనం రోజు పేపర్లో చదువుతూనే ఉంటాం మీరు బిగినింగ్లో అన్నట్లుగా చదువుకున్న వాళ్ళు మోసం మోసం చేయడం చాలా ఈజీ అన్నట్లుగా తయారైపోయింది ఇప్పుడు ప్రపంచం అనేది సో నేను అలాగని అన్ని వర్క్ ఫ్రమ్ హోమ్లు అన్ని రిమోట్ వర్క్లు రాంగ్ అని నేను చెప్పను ఇప్పుడు అప్ వర్క్ అని ఒకటి ఉందండి దాంట్లో చాలామంది వెరిఫైడ్ చాలా ఇప్పుడు ఒక సా ఒక పర్టికులర్ ఎక్స్పర్టీస్ గురించి అది సాఫ్ట్వేర్గా అవక్కర్లేదు ఒక పర్టికులర్ ఎక్స్పర్టీస్ గురించి మీకు ఒక చిన్న ప్రాజెక్ట్ ఉంది మీరు ఒక టీమ్ని హైర్ చేయాలనుకుంటున్నారు ఒక వన్ మంత్కి టూ మంత్కి సో దానికి అప్ వర్క్లో రివ్యూలు చూసుకొని కంపెనీలు చూసుకొని మనం చేయొచ్చు అలాగే మీరు ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తే అలా ఫేక్ రెజ్యూమ్యూలు పెట్టుకొని ఫేక్ రెజ్యూమ్యూలు ఇంట్రడ్యూస్ చేసి వర్క్ తీసుకొని వర్క్ చేయకుండా ఉండే నాణ్యానికి అదర్ సైడ్ కూడా ఉంటుంది మీరు అది కూడా మేము చాలాసార్లు మేము చూసాం ఎవరైనా రియల్ పీపుల్ అని వర్క్ ఇచ్చి అసలు యాక్చువల్గా రియల్ పీపుల్ లేకుండా కూడా జరిగింది బట్ ఓవరాల్ నేనైతే ఏం చెప్పగలంటే ఎందుకంటే సైబర్ సెక్యూరిటీ గురించి కూడా నేను చాలా కేసులు తెలంగాణ పోలీస్తో ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి ఎవరన్నా వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ మీకు రిమోట్ వర్క్ ఇస్తాము మీరు డబ్బులు కట్టండి లేకపోతే ఒక చిన్న వర్క్ ఇచ్చి తొందరపడద్దు చాలా ఆలోచించి మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేట అప్పుడు కానీ అంటే ఇమాజిన్ అండి మీకు ఒక చిన్న వర్క్ ఇచ్చి మీకు థౌజండ్ రూపీస్ ఇవ్వడానికి మీరు మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా ఫిల్ చేయండి మీ బ్యాంక్ అకౌంట్ ఇవ్వండి అంటే యూఆర్ బేసికలీ సెల్లింగ్ ఆల్ యువర్ ఇన్ఫర్మేషన్ ఫర్ థౌజండ్ రూపీస్ దట్ టూ థౌజండ్ రూపీస్ ఎందుకు అది లెజిటిమేట్ జాబ్ అని మీరు అనుకుంటున్నారు కాదు అబ్సల్యూట్లీ అండి అసలు ఇండియాలో ఈ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనే దానికి పిల్లల లెవెల్లో చూసుకుంటే దెర్ ఈస్ నో లా దెర్ ఈస్ నథింగ్ మన డేటా ప్రొటెక్షన్ పాలసీ ఇండియన్ గవర్నమెంట్ పెట్టినా సరే పాటించేది లేదు దాని మీద నిజంగా గవర్నమెంట్ పెనాల్టీ వేసిన పెద్ద కేసులు కూడా మనమేమి వినలేదు మీరు చూసుకుంటే లాస్ట్ ఇయర్ సైబరాబాద్ పోలీసులు ఆల్మోస్ట్ ఎయిటీ క్రోర్స్ మెంబర్స్ పర్సనల్ డేటా దొరకటం అనేది మనం చూస్తూనే ఉన్నాం ఆ ప్రాబ్లమ్స్ సో ఇలాంటి మీకు ఏమన్నా రిమోట్ వర్క్ వస్తే మీరు ఒకటికి రెండుసార్లు ఆలోచించి కిరణ్ గారు చెప్పినట్టుగా ఆ కంపెనీ గురించి కొంచెం రీసెర్చ్ చేసి మీరు ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్ రాంగ్గా యూజ్ చేసుకునే అవకాశం ఉంది అనే మైండ్ సెట్తోనే ఒకటికి రెండుసార్లు ఆలోచించి ముందుకెళ్ళమని నా నా విన్న విన్న రైట్ సార్ కిరణ్ గారు మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు వాళ్ళ ఇన్ఫర్మేషన్ చేసుకోవడం చాలా అవసరం అని చెప్పి మనం ఇద్దరు కూడా మీరు చెప్తూ ఉన్నారు అయితే నకిలీ కంపెనీలు నకిలీ ఉద్యోగాలు బారిన పడి మోస మోసాలు బారిన పడకూడదు అంటే ఉద్యోగార్థులు తప్పకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి జాబ్ సో ముందు వాళ్ళ ప్రిపరేషన్ ఒకటి చాలా ఇంపార్టెంట్ అండి స్టూడెంట్ వైజ్ జాబ్ యాస్పీడెంట్ వైజ్ అన్నీ వాళ్ళకు ఒక ప్రణాళిక చేసుకొని ఏ జాబ్స్ ఉంటాయి ఎట్లా ఉంటాయి ఏ స్కిల్స్ కావాలి ఏ సర్టిఫికేషన్స్ కావాలి అనేది సన్నద్ధం అవ్వటం ఒకటి టెక్నాలజీ పాయింట్ ఆఫ్ ఒకటి సెకండ్ ఇండస్ట్రీ మీద కూడా అవగాహన పెంచుకోవటం టియర్ వన్ కంపెనీస్ ఏంటి టీయర్ టూ కంపెనీస్ టియర్ త్రీ కంపెనీస్ ఏంటి ஓகே ஜாப்ஸ் எல்லாம் ரோல்ஸ் எல்லாம் சாலரீஸ் எல்லாம் அவனும் அப்படி மோஸ்ட் இம்பார்ட் ஜாப் டிஸ்கிப்ஷன் கரோக வெரிஃபை ஆ கம்பெனி குறிச்சு ரீசர் அட்லே இப்படி சீனர்ஸ் சீனர்ஸ் காணி ஜாப் அப்பிரோச் ఎందుకంటే వాళ్ళకి ఇండస్ట్రీ మీద అవగాహన కొంచెం బెటర్ గా ఉంది వాళ్ళు గైడ్ చేయగలరు ఎక్కడైతే డబ్బులు మీరు పే చేయాలి లేకపోతే మీరు బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలి లేకపోతే అప్లికేషన్ ఫీజు హెఫ్టీగా ఇవ్వాలి ఇట్లాంటి హండ్రెడ్ పర్సెంట్ అది ఇంకా దాంట్లో ప్రొసీడ్ కాకుండా ఉండటం అనేది చాలా ఓకే సార్ సూర్య గారు ఈ కుప్పలు తెప్పలుగా వస్తున్న కోచింగ్ సంస్థలు జాబ్ గ్యారెంటీ అన్న కోర్సుల ఆఫర్లు కూడా జాబ్ ఫ్రాడ్స్ కు కారణం అన్న ఉన్నాయి వీటిపై ఎలాంటి పర్యవేక్షణ అవసరం అంటే మనం పర్యవేక్షణ ఎలా చేస్తామండి అంటే గవర్నమెంట్ సిస్టమ్ ఏముందండి పర్యవేక్షణ చేయడానికి ఎందుకంటే నేను మీకు ముందుగా చెప్పినట్టుగా మన కాలేజీలో నేర్పించే స్కిల్స్ ఏమైతే ఉన్నాయో వాటి మూలాన అన్ని జాబ్లు వస్తాయని నేను అనుకోను సో కంపల్సరీ మన కాలేజీలో ఉన్న గ్యాప్ మూలనే పిల్లలు ట్రైనింగ్ సెంటర్లు వాటి వీటికి వెళ్తూ ఉంటారు ఆల్రెడీ కాలేజీ ఫీజు కట్టడం కాకుండా మళ్ళీ వచ్చి చాలామంది హైదరాబాదే వస్తూ ఉంటారు మన తెలుగు రాష్ట్రాలు చెందిన పిల్లలు హైదరాబాద్లో వచ్చి కోచింగ్ నేర్చుకొని ఇక్కడ ఏదైనా జాబులు అప్లై చేద్దాం అనేది పిల్లల ఆలోచన ఇంకా అది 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 తప్పు లేదు ఇక్కడ వచ్చి కంపెనీల్లో అప్లై చేద్దాము ఇక్కడ ఉంటే మనతో పాటు జాబ్ ఆస్పిరెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడ అప్లై చేస్తున్నారు గైడెన్స్ తీసుకుందాం అనేది దాన్ని దాన్ని తంపి ఇంకొక ఇంకొక ఆల్టర్నేట్ లేదు వే అయితే లేదు నాకు తెలిసి తప్పదు పిల్లలు రావాల్సిందే ఇప్పుడు ఈ కోచింగ్ సెంటర్ వాళ్ళు కోచింగ్ సెంటర్ ఏముందండి ఇప్పుడు మనం ఏ ప్రోడక్ట్ చూసినా సరే అది గ్యారంటీ ఇది గ్యారంటీ అంటారు కాకపోతే చేయగలిగింది ఏం లేదు బట్ నేను చెప్పేది ఏంటంటే మీరు డబ్బులిచ్చి చదువుకుంటున్నప్పుడు ఫస్ట్ మీరు చేస్తున్న కోర్సులో ఎన్ని జాబులు ఉన్నాయి ఆ జాబులు అంటే మీరు ఈ ఇంటర్వ్యూ కండక్ట్ చేసేది ఈ టైం కూడా చాలా ప్రిపేర్ టైం ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూలాన చాలా జాబులు అనేది రిక్వైర్మెంట్ లేదు చాలా ప్రోగ్రామర్స్ని ఫ్యూచర్లో తీసేసే అవకాశం కూడా ఉంది సో అలాంటప్పుడు అసలు మనం ఈ ఒక ఒక స్కిల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాం అనుకునేటప్పుడు అసలు దాని మూలన జాబ్ ఉందా ఈ స్కిల్ అనేది రిక్వైర్డ్ ఒక ఫైవ్ ఇయర్స్లో ఇది రిక్వైర్డ్ ఫైవ్ ఇయర్స్ పెట్టుకోండి చాలు మీరు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అక్కర్లేదు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ జాబ్ రిక్వైర్ ఉందా లేదా ఎందుకంటే మీరు ఏదైతే ఒక ఆరు నెలలు డబ్బులు కష్టపడి ఖర్చు పెట్టి నేర్చుకుంటారో అదే మీరు ఈరోజు చాట్ జీపిటీలోనో బార్డులోనేస్తే అది మీకన్నా బెటర్గా టెక్నాలజీ రాస్తున్నప్పుడు మీతో పనే ఉంది సో అందుకని ఏదైతే మనకి ఫ్యూచర్లో లాస్ట్ ఫిఫ్టీ నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్కి సరిపడా ఉండే టెక్నాలజీ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ కానివ్వండి ఏఐ ఫ్రేమ్ వర్క్లు కానివ్వండి అవి నేర్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను ఫీల్ అవుతున్నాను ఒకటి రెండోది ఏ కోచింగ్ సెంటర్ వాడు జాబులు మీకు గ్యారంటీగా ఇవ్వలేడు ఎందుకంటే అన్లెస్ ఏదన్నా కోచింగ్ సెంటర్ వాళ్ళు మీకు పెద్ద కంపెనీస్ నుంచి మా మీ కోచింగ్ సెంటర్ నుంచి మేము ఈ టెస్ట్ పెట్టి ఇంతమందిని తీసుకుంటాము అని అని ఏదన్నా అగ్రిమెంట్లుండి వాళ్ళు అది కనుక మీకు చూపించగలిగితే మేబీ కొంతవరకు నమ్మొచ్చేమో కానీ ఇవాళ రేపు అన్ని పెద్ద కంపెనీలు ఎన్ఐటీలు ఐఐటీలు పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ ఆల్రెడీ వెళ్తున్నాయి ఒక కోచింగ్ సెంటర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు హవెవర్ ఇప్పుడు కొన్ని ఏవైతే న్యూ టెక్నాలజీస్ ఉన్నాయో వాటిల్లో సర్టిఫికేషన్ మూలాన మీకు జాబ్ ఇంప్రూవ్ అవ్వచ్చు అలాంటివి చాలా జాగ్రత్తగా ఫస్ట్ ఏ టెక్నాలజీ జాయిన్ అవ్వాలనేది చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే నేను ఒక పది మందిని అడిగితే దాంట్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మేము ఫుల్ స్టాక్ నేర్చుకుంటున్నాము లేకపోతే డేటా అనలిటిక్స్ నేర్చుకుంటున్నాము అని చెప్తారు అసలు ఆ జాబ్లు ఫ్యూచర్లో ఉంటాయని కూడా నేను అనుకోవట్లేదు ఒక ఫైవ్ ఇయర్స్లో ఉంటాయని కూడా ఎందుకు అనుకోవట్లేదు ఎందుకంటే మేమే లాస్ట్ ఇయర్ ఒక టూ ఇయర్స్ క్రితం అరవై మంది ప్రోగ్రామర్లు చేసే వర్క్ యూజింగ్ ఏఐ మాకు ఐదారు ప్రోగ్రామ్ లో చేస్తున్నారు సో ఇంకా ఏమైనా మనకి ప్రొటెక్షన్ గా ఉండగలుగుతారా ఈ విషయాల్లో కంపల్సరీ మీకు ఏదన్నా మీకు జాబ్ పేరు మీద డబ్బులు అడిగినా సరే లేకపోతే ఇలాంటి ఏదన్నా జరిగిన మన సైబర్ క్రైమ్ నెంబర్ ఉంటుందండి తెలంగాణ సైబర్ క్రైమ్ నెంబర్ ఉంటుంది హ్యాపీగా ఫోన్ చేయండి మన వాళ్ళు చాలా యాక్టివ్గానే ఉంటారు మన తెలంగాణ పోలీసు తప్పనిసరిగా సైబర్ క్రైమ్కి ఇమీడియట్గా ఫోన్ చేయండి ఎందుకంటే మిమ్మల్ని డబ్బు అడిగారంటే గ్యారంటీగా నైంటీ పర్సెంట్ వాళ్ళు లెజర్మేడ్ కాదనే నా ఉద్దేశం నాకు తెలిసి ఏ సాఫ్ట్వేర్ కంపెనీ ఓన్ టాస్క్ మనీ రైట్ సార్ ధన్యవాదాలు సూర్య గారు గారు కిరణ్ చెప్పండి సార్ ఒక చిన్న స్టాటిస్టిక్ అండి సో ఐడెంటిటీ సెంటర్ అని ఉంది సో వాళ్ళు డెవలప్ కంట్రీస్ లో కూడా ఇట్లాంటి జరుగుతున్న ఫ్రాడ్స్ వాళ్ళు ట్రాక్ చేస్తారు అమెరికాలో ట్వంటీ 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 టూ నూట పద్దెనిమిది పర్సెంట్ పెరిగిందండి ఈ ఫ్రాడ్ అనేది జాబ్ ఫ్రాడ్ అని ధన్యవాదాలు కిరణ్ గారు సూర్య గారు అప్రమత్తతే అత్యంత కీలకం అంటున్నారు ఈ జాబ్ ఆస్పీరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా అప్రమత్తంగా అప్లై చేసుకునేటప్పుడే చూసుకోవాలి పేరెంట్స్ కూడా వాళ్ళకి సహకరించాలని నిపుణులు చెప్తున్నారు ఇది నేటి ప్రతిధ్వని నమస్కారం